Hello guys, welcome to my YouTube channel. So మేమైతే మొన్న మినీ కాశ్మీర్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ప్లాన్ అయితే ఫెయిల్ అయింది. ఎందుకంటే వర్షం పడ్డది, క్లోజ్ చేశారు. సో వర్షానికి అయితే మొత్తం మాల్లో మొత్తం జనాలు అయితే నిండిపోయారు, అసలు గ్యాప్ కూడా లేదు. సో ఫస్ట్ అయితే మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి డెవిల్స్ కేవ్కి అయితే వెళ్ళాము. ఈ గేమ్ బాగానే ఉంది, అంటే లైక్ అంత భయపడేటట్టు ఏం లేదు, కానీ ఓకే బాగుంది గేమ్. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి మంకీ షేక్ డౌన్ ఆడాము. ఇది కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది. అండ్ ఇది నా ఫేవరెట్ గేమ్ అన్నిట్లలో, the first favourite game అంటే ఇదే. నెక్స్ట్ అయితే ఈ షూటింగ్ అయితే ఆడాను, ఇది కూడా చాలా బాగుంది. ఇది నా ఫిఫ్త్ ఫేవరెట్ గేమ్. సో నేనైతే ఫిష్ స్పా అయితే చేసుకున్నాను, ఇదైతే చాలా బాగుంది. సో అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి బైక్ గేమ్ ఆడాము, ఇది కూడా చాలా బాగుంది. అండ్ నాకు ఇది నచ్చింది, నాకు నువ్వు విరాన్స్కి అయితే చాలా బాగా నచ్చింది. మేమైతే ఇందులో సెవెంత్ అయితే వచ్చాము. వీడు అటు ఇటు ఎటో చేతులు పెట్టడం వల్ల సెవెంత్ అయితే వచ్చాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గేమ్ అయితే ఆడాము, సబ్వే సర్ఫ్ లాంటిదే, కానీ సబ్వే సర్ఫ్ కాదు. నాకు కూడా ఇది బాగా నచ్చింది. అండ్ మెయిన్ ఇది డైనో ఇన్వెన్షన్, ఇదైతే షూటింగ్ గేమ్. నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చింది. అయితే ఒక సిటీలో డైనోసార్స్ వస్తాయన్నమాట. సో ఆ డైనోసార్స్ని చంపితేనే ఈ గేమ్ అయిపోతుంది అన్నమాట. ఇదైతే చాలా బాగుంది. అన్ని డైనోసార్స్ ఓకే, కానీ ఈ పెద్ద డైనోసారే వామ్మో ఘోరం చెప్పాలంటే. ఈ డైనోసార్ని చంపడానికే సగం గేమ్ టైం వేస్ట్ అయిపోయింది తెలుసా. అండ్ నెక్స్ట్ వచ్చేసి జంపింగ్ ఏమైతే ఆడాము, ఈ మంకీ జంపింగ్, ఇది కూడా చాలా బాగుంది. And next V R car game ఆడాము, ఇదైతే మస్తు ఉంది, నాకైతే మస్తు నచ్చింది. అండ్ సరే అని ఇంటికి వెళ్ళి తిని పడుకునే వరకు ట్వెల్వ్ థర్టీ అయింది. Okay friends, bye. Like, share and subscribe. Next వీడియోలో కలుసుకుందాం.